పెట్టి కొంతమంది ఏ పనికి మాలిన ఏడుపులు అవన్నీ అర్థమైందా? హీరో హీరోయిన్ విడిపోతే వాళ్ళిద్దరిని అటొకళ్ళు ఇటొకళ్ళు లాక్కొని పోతుంటే వీళ్ళు ఏడుతా కూర్చుంటారు. వాళ్ళిద్దరు చేసేది నటనే, కానీ ఇది ఒరిజినల్గా చూసేవాళ్ళు ఏడుతూ ఉంటారు. పనికి మాలిన ఏడుపులు, ఈ ఏడుపులు లెక్కలోకి రావు. అయినా రాసుకుంటాడు. అందులో పనికొచ్చే ఏడుపులెన్ని, పనికిరాని ఏడుపులెన్ని, ప్రతిఫలం పొందదగిన కన్నీళ్ళేవి, ప్రతిఫల శూన్యమైనటువంటి కన్నీళ్ళేవి అనేది కూడా రాసుకుంటాడు. నా కన్నీళ్లు నీ బుడ్డిలో దాచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా అన్నాడు. మన కనుల నుండి జారేటువంటి కన్నీటి బిందువులు నీకు తెలియదు, కానీ దేవుడు నీ కళ్ళ నుంచి వచ్చిన కన్నీటిని అంతటిని కూడా పట్టేశాడు. నీకు తెలియదు ఆ సంగతి, ఆయన పట్టాడని. మూడు సంగతులు చెప్పాం. మొట్టమొదటిది తల వెంట్రుకలు లెక్కేశాడు. రెండవది మన అడుగులు, మన సంచారాలు లెక్కేశాడు. మూడవది మన కనుల నుండి మూడు. నాలుగోది అసలు మనం భూమి మీద ఎన్ని దినాలు ఉండాలో ఎన్ని దినాలు ఉంటామో కూడా లెక్కించాడు. 139వ కీర్తన ఒకసారి చూడండి. 139వ కీర్తన 16వ వచనం చదువు.
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనా కాక మునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను.
అది చూడండి, నియమింపబడిన దినములలో ఒకటైనా కాక మునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. మూడవ వచనం, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేశావు. మొదటి వచనం. రెండవ వచనం, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. ఎన్నిసార్లు కూర్చుంటామో మన జీవితకాలం మొత్తంలో రాశాడు. ఎన్నిసార్లు లెగుస్తామో రాశాడు. ఎన్నిసార్లు మన లైఫ్ టైం మొత్తం ఎన్నిసార్లు కూర్చుంటామో తెలుసు, ఎక్కడెక్కడ కూర్చుంటామో తెలుసు. కారులో కూర్చుంటామో, బైక్ మీద కూర్చుంటామో, ఇంట్లో కూర్చుంటామో, అరుగు మీద కూర్చుంటామో, పొలంలో కూర్చుంటామో, చెట్టు కింద కూర్చుంటామో, ఎన్ని చోట్ల కూర్చుంటామో. నేను కూర్చుంటుట నేను లేచుట నీకు తెలియను. లైఫ్ టైం మొత్తం ఎన్నిసార్లు మనం కూర్చుంటామో లెగుస్తామో దేవుడు లెక్కబెట్టి కూర్చున్నాడు. ఎన్ని రోజులు మనం భూమి మీద ఉండాలో ఉంటామో లెక్కబెట్టి కూర్చున్నాడు. ఎన్నిసార్లు ఏడ్చామో, ఏడ్చిన ప్రతిసారి ఎందుకు ఏడ్చామో, ఏడ్చిన ప్రతిసారి ఎన్ని కన్నీళ్ళు వచ్చినాయో లెక్కబెట్టి కూర్చున్నాడు.
మనం భూమి మీద ఎన్ని ప్రాంతాలు తిరిగామో, ఎన్ని చోట్లకు నడిచామో, ఎన్ని అడుగులు వేశామో అడుగుల లెక్క కూడా లెక్కబెట్టి కూర్చున్నాడు. యోబు గ్రంథంలోనే అంటాడు, నా అడుగులను నీవు లెక్కించి ఉన్నావు అని. ఒక చోటేమో నా అడుగుల లెక్క నేను ఆయనకి తెలియజెప్పేదనని ఉంటుంది, మరో చోటేమో నీవు నా అడుగులను లెక్కించి ఉన్నావు అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నియమింపబడిన రోజులలో ఒక్క రోజైనా ఇంకా నాకు స్టార్ట్ కాకముందే నా టోటల్ లైఫ్ టైం మొత్తం నీకు తెలుసు అన్నాడు. లెక్కబెట్టి కూర్చున్నాడు. ఏమండి, అన్నీ నమోదు చేయబడ్డాయి, అన్నీ రాయబడ్డాయి. ఎంత శ్రేష్టంగా మనల్ని భావిస్తే అన్ని లెక్కేసుకుంటున్నాడండి. దీన్ని బట్టి దేవుడు మనల్ని ఎంత శ్రేష్టంగా చూస్తున్నాడో, ఆయన దృష్టికి మనం ఎంత విలువైన వారముగా ఉన్నామో కొంచెం అర్థం చేసుకోవచ్చు.